శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం కార్తీక దామోదరాయ నమ పురాణము ఆరవ అధ్యాయము దీపదాన విధి మహత్యము ఓ రాజశ్రేష్ట ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించినచో అట్టివానికి వానికి మీద యాగము చేసినంత పుణ్యము దక్కును అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యము ప్రాప్తించును దీపదానం చేయుట ప్రతి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద వలే చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమయ్యవలను శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలను ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారపుతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రాకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక రోక్షప్రాప్తి కలుగును దీపదానం చేయువారు ఇట్లు ఉండవలెను సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వ సంపత్సుఖవహం దీపదానం ప్రదర్శ్యామి శాంతిరస్తు మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగ చేయునదియు సకల సంపదలు ఇచ్చునదియు ఈ దీపదానము చేయుచున్నాను నాకు శాంతి కలుగుగాక అని అర్థము ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజన దక్షిణ తాంబూలములు ఇవ్వవలెను ఈ విధముగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు విద్యాభివృద్ధి ఐశ్వర్యవృద్ధి కలిగి సుఖింతురు దీని గురించి ఒక ఇతిహాసము కలదు దానిని వివరించెదను వినుము అని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను లుబ్ధ వితంతువు స్వర్గమునకు ఏగుట పూర్వకాలమున ద్రవిడ దేశము అందు నొక స్త్రీ కలదు ఆమెకు పెండ్లి అయిన కొలది కాలముననే భర్త చనిపోయెను సంతానము కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసీ పని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరలకు కొని ఇతరులకు ఎక్కువ ధరలకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచు ఉండేది ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచూ ఉండేది ఎంత సంపాదించిన ఏమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ చేసి ఎరుగదు పైగా వ్రతములు చేసేవారిని తీర్థయాత్రలకు వారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుకుంటూ ఉండేది అటుల కొంతకాలము జరిగెను ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగ నాయకులను సేవించుటకు బయలుదేరను మార్గమధ్యమున ఈ శ్రీయున్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ చేశాను అతడు ఆ గ్రామములోని మంచి చెడ్డలను తీసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి అమ్మ నా హితవచనము ఆలకింపు నీకు కోపము వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపు మన శరీరములు శాశ్వతములు కావు నీటి బుడగ వంటివి ఏ క్షణములో అయినా మృత్యువు మనలను తీసుకొని పోవునో ఎవరూ చెప్పలేరు పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన తల్లి నీవు బాగా ఆలోచించుకొనుము అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భష్మగుచున్నది అటులనే మానవుడు కూడా ఈ తను శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు కాన నా మాట ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా అర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన చేసి పుణ్యమును సంపాదించుకొనుము ప్రతిదినము దినము శ్రీమన్నారాయణని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమునొందుము నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలము నా నదీ స్నానము ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలు నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని ఆనాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతము ఆచరించుటచే జన్మరాహిత్యమై మోక్షము నొందెను కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యమున్నది ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము సమాప్తము ఓం నమో భగవతే వాసుదేవాయ ಹರಹರ ಮಹಾದೇವ ಶಂಭೋ ಶಂಕರ ಓಂ ನಮಃ ಶಿವಾಯಯ